పొలాస గ్రామం ఆవరణలో ఉన్న సహస్ర లింగాల దేవాలయంలో ఆరుద్ర నక్షత్రం సంకటహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉదయం 11 గంటలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా ఆరుద్ర నక్షత్రం సంకటహర చతుర్థి సందర్భంగా మహాదేవునికి అభిషేకాలు, అన్నపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. సంకటహర చతుర్థి సందర్భంగా మహాగణపతికి పంచామృతాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మోదక స్నానం సమర్పయామి. ఈశ్వరీం సర్వభూతానాం తామివో గంధోదక స్నానం సమర్పయామి. వీరాన్వానుద్రమిష్మంతో నమసా విధేమతే. ఓం మధ్యోజాతం ప్రపదాపతి స్నానం. ఓం మధువాతార్థ మాతృస్నోతదేవ మాలాంతం ప్రతిగృహ్యతాం. ఓం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద. ఓం
వక్రతుండ మహాకాయ
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
విఘ్నేశ్వర భగవానికి జై. గంగే చ యమునా గోదావరి సరస్వతి నర్మదే జలే సన్నిధం కురు. మేము చేస్తున్న పవిత్రమైన
కేతవే
నవగ్రహాలకి జై. ఓం శివ కేశవాయ నమః.
ఓం శివ కేశవాయ నమః.
కేశవాయ ఓం శివ కేశవాయ నమః.
ఓం శివ కేశవాయ నమః. ఓం శివ కేశవాయ.
విష్ణు భగవానికి జై. నమో జగదాంబ.
నమో జగదాంబ.
జయంతి మంగళ కాళీ భద్రకాళి కపాలిని దుర్గా క్షమ శివ ధాత్రి స్వాహ స్వదా నమోస్తుతే. దేహి సౌభాగ్యమా.
కళ్యాణదాయిని సౌభాగ్యం అస్యై దత్తా యదాస్త విపరీతనా. శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఆరుద్ర నక్షత్ర ప్రీతికరేణ అతః గంధాదారిద్రార్చనం చ కరిష్య హరిద్రోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక మయానీతం మహాదేవా తుభ్యం దాస్యామి వసుంధరా.
శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఆరుద్ర నక్షత్ర ప్రీతికరేణ ఆరుద్ర నక్షత్ర పర్వకాలే కుంకుమోదక స్నానం సమర్పయామి.
నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరమయే శ్రీయా సిద్ధి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి భవానీ శంకర పార్వతి సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
శ్రీగంధోదక భవే భవే భవాయ నమః.
భవే భవాయ నమః. వామదేవాయ నమః.
జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః.
నీలకంఠాయ మృత్యుంజయాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః శంభవే నమః శివాయ చ శివతరాయ చ. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఉర్వారుకమివ
అన్నం ఇస్తాడు, అందరూ వేయాలి.
సదాశివ హరి. సదాశివ హరి. బ్రహ్మ ప్రావాణి శరణమతే శంచ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనశ్చ మే భద్రం చ మే సర్వే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే వాచ మే శోచ మే పంచ మే జనచ మే రూరాచ మే సుదినం చ మే ఏకాచ మే త్రిదశ మే పంచ మే సప్త మే నవచ మే ఏకాదశ మే త్రయోదశ పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే చతుర్దశ మే.
దేవుని మొత్తం తీసి ఇట్లా మమ్మల్ని తీసి కట్. నారాజు భార్య నలుగురు నాలుగు. ఓం నమః శివాయ. ఈరోజు సంకష్టహర చతుర్థి సందర్భంగా సహస్ర లింగాల దేవాలయంలో గణపతికి అభిషేకము, అష్టోత్తరాల పూజ మరియు ఈరోజు ఉదయ తిథి ఆరుద్ర నక్షత్ర సందర్భంగా సహస్ర లింగాల దేవాలయం ఉన్న లింగాలకు పంచామృత అభిషేకము, అలాగే మంగళ హారతులు స్వామివారికి. ఏమని కోరుకున్నామంటే అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఐక్యతతో ఉండాలి. అలాగే ఎందుకంటే ఈ లోకంలో చాలామంది పెళ్లి కాని పిల్లలు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు చాలామంది బాధపడుతున్నారు. వారికి తొందరగా వివాహం కావాలని చెప్పి ఈరోజు తండ్రి కొడుకులు అంటే శివయ్యను ఆరుద్ర నక్షత్రంగా శివయ్యను అంగారక మన సంకష్ట సందర్భంగా మహాగణపతిని కోరుకుంటున్నాము. ఇక్కడ Jagtialలో లక్ష్మీ గణపతి దేవాలయంలో సంకష్ట ఈరోజు చేస్తున్నారు. అందుగురించి మేము కూడా ఈరోజు Jagtial సహస్రలింగ దేవాలయంలో ఆ టెంపుల్ అనుబంధంగా మేము చేశాము. అలాగే ఉదయతిథి ఆరుద్ర నక్షత్ర సందర్భంగా సహస్రలింగాలకు కూడా మన అభిషేకం చేసి అందరినీ మనస్ఫూర్తి అందరం కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఐక్యతతో ఉండాలని ఇట్లా చాలామంది కూడా ఎందుకంటే ఎంతమంది బాధపడుతున్నారు ఆరోగ్యం లేక సమస్యలతోటి, అందరికి కూడా ఆరోగ్యం ఉండాలి, ఆనందం ఉండాలి, ఐశ్వర్యం కూడా ఉంటేనే అందరు బాగుంటారు. కనుక అందరు బాగా కోరుకుని కోరికలు నెరవేరాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుడు అశ్వని మనసారా కోరుతున్నాం. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.
జై.